హైదరాబాద్లోనే, మొత్తం దేశంలోనే కాదు, మన హైదరాబాద్ వరకు చెప్తా ఉన్నాం. BHEL లాంటి పెద్ద పరిశ్రమ, వేలాది మందికి ఉపాధి కల్పిస్తా ఉన్న పెద్ద పరిశ్రమలను చూస్తూ ఉన్నాం ఇప్పుడు. ECIL, DRDO, BDL, Midhani, DLRI, Bharat Electronics Limited, అంటే ఇవన్నీ ప్రధానంగా ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ఉపాధి కల్పన గురించి ఆ రోజు మొదలుపెట్టిన ఆనాటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు రాను రాను ఈరోజు మనం చూస్తూ ఉంటే ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగ సంకల్పనలు కూడా ఎక్కువైతాయి. మేము చెప్పినాం మా మేనిఫెస్టోలో 2 లక్షల మందికి ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను మొత్తం పూరించాలి అనే ఒక ప్రయత్నం చేస్తామని చెప్పినాం. కానీ మీరు చాలామంది పెద్దలు చెప్పినట్టు దాదాపు 30 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకి మీలాంటి వారు ఉపాధి కల్పన గురించి నిరంతరం చేసిన కృషి వల్లనే వారికి ఉపాధి దొరుకుతుందనే ఒక ఆలోచనతోనే మేము కూడా ముందుకు వెళ్తా ఉన్నాం.